మన ఇళ్లలో ప్రతిరోజూ జరిగే నిత్యపూజలో ఒక పెద్ద రహస్యాన్ని మీకు చెబుతాను. ఎవరు పూజ చేస్తే ఇంటి మొత్తం కుటుంబానికి పుణ్యం చేరుతుంది? భార్యా లేక భర్తా? నూటికి తొంభై తొమ్మిది శాతం మంది చేసే తప్పును ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సత్యం తెలిసాక మీ ఆలోచన మారిపోతుంది. ఎక్కువగా ఇళ్లలో స్త్రీలే పూజ చేస్తారు. ఉదయం లేచి స్నానం చేసి, పూలు తెచ్చి, దీపం వెలిగించి, నైవేద్యం పెట్టి పూజ చేసేవారు ఇల్లాలు. కాని అసలు ప్రశ్న ఏమిటంటే, ఇది సరికానా? శాస్త్రం ఏమి చెబుతోంది? శాస్త్రప్రకారం ప్రతిరోజూ పూజ చేయాల్సింది ఇంటి యజమాని, అంటే భర్త. ఎందుకంటే పూజా సంకల్పంలో స్పష్టంగా ధర్మపత్ని సమేతస్య అని ఉంటుంది. ధర్మపతి సమేతస్య అనే మాట ఎక్కడా లేదు. దీనివల్ల మనకు అర్థమవుతోంది, యజమాని పూజ చేస్తే కుటుంబ సభ్యులందరికీ పుణ్యం చేరుతుంది. స్త్రీ చేసే పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఆమెకే పుణ్యం ఇస్తాయి. అవి ఇంటి మగవాళ్లకు చేరవు. అందుకే ఇంట్లో పెద్ద పూజలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ పురుషులు చేస్తే కుటుంబ సభ్యులందరికీ ఫలితం దక్కుతుంది. భార్య పూజ చేస్తే ఆ పుణ్యం కేవలం ఆమెకే వస్తుంది. అయితే ఇల్లాలు ఏం చేయకూడదా? కాదు. భార్య పూజ సమయంలో భర్తకు సహకారం అందించాలి. పూలు అలంకరించడం, నైవేద్యం సిద్ధం చేయడం, పూజా సామాగ్రి సర్దడం ఇవన్నీ స్త్రీ చేయవచ్చు. ఇలా చేస్తే ఆ పుణ్యం కుటుంబమంతటికీ చేరుతుంది. ఇంట్లో శుభకార్యాలు సాఫల్యంగా జరగాలంటే ఒక ముఖ్యమైన పరిహారముంది. ప్రతిరోజూ ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి, సౌభాగ్యం, విజయాలు నెలకొంటాయి. దీపం అనేది ఇంటికి దీప్తి, కుటుంబానికి శ్రేయస్సు తీసుకువస్తుంది. మన సమాజంలో చాలామంది ఇళ్లలో స్త్రీలు మాత్రమే పూజ చేస్తున్నారు. కాని శాస్త్రం చెబుతున్నది వేరే. ఈ రోజునుంచి మార్పు తీసుకురండి. భర్తే పూజ చేయాలి, భార్య సహకారం అందించాలి. అలా చేస్తే దేవుని అనుగ్రహం కుటుంబమంతటికీ లభిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో కూడా ఇప్పటివరకు భార్యే పూజ చేస్తే ఇకనుంచి భర్తే పూజ చేయాలి. భార్య సహకారం అందిస్తే కుటుంబమంతా సుఖశాంతులతో, విజయాలతో జీవిస్తుంది. ఈ జ్ఞానం నచ్చితే మరిన్ని భక్తి, ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్, షేర్ చేయడం మర్చిపోకండి.